ఇవాళ అనారోగ్య సమస్యలకి రావడానికి మనం లిస్ట్ అవుట్ చేస్తే 100 కారణాలు ఉన్నాయి.
ఓకే.
టైంకి నిద్రపోకపోవడము, సరైన సమయం నిద్రపోకపోవడము, ఎక్కువసేపు ఇంటర్నెట్ వైఫైలు వాడడము, మొబైల్ ఫోన్ ఎక్కువసేపు చూడడము, ఏంటి తినాల్సినవి తినకపోవడము, తినకూడనివి ఎక్కువ తినడము, ఆహార వ్యవహారాల్లో సమయపాలన పాటించకపోవటము, బ్రేక్ఫాస్ట్ ఏమో మధ్యాహ్నం చేయడము, లంచ్ సాయంత్రం చేయడము, డిన్నర్ తెల్లవారుజామున చేయడము, మిడ్ నైట్ బిర్యానీ అని ఉండేది ఒకప్పుడు హైదరాబాద్లో, ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ బిర్యానీలు వచ్చినాయి.
హ్మ్. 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 అవును. హ్మ్. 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 హుహు.
అంటే నాశనం అయిపోయే కాలం దగ్గరికి వచ్చే కొద్దీ వినాశకాలే విపరీత బుద్ధి అని ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ బిర్యానీస్, 4 AM biryani.
<chuckles> వినాశకాలే విపరీత బుద్ధి. హ్మ్. హ్మ్.
సో వింటుంటేనే ఒళ్ళు గగురు పొడుస్తుంది.
హ్మ్.
ఎట్లాంటి సంస్కృతికి అలవాటు పడుతున్నారు, ఎంత చెడిపోతున్నారు, ఎంత చేతులారా ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.